ఈ 6 ఫోటోలు మీ ఇంట్లో ఉంటే చాలు, ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఏ ఇంటికి వెళ్ళినా ఎవరైనా చూసేది ఆ ఇంట్లో లక్ష్మీ కళ ఎలా ఉంది అని. లక్ష్మీ కళ అంటే ఆ ఇంట్లో అందరూ ఆనందంగా సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండటమే. ఇంట్లో ఈ ఫోటోలు ఉంటే ఆ సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో తులతూగుతుందని ఇల్లు శాస్త్రం చెబుతుంది. ఆ ఫోటో ఏమిటి, వాటిని ఎక్కడ ఏ దిశగా పెడితే ఎలాంటి ప్రయోజనం ఉంటుందో తెలుసుకుందాం. పంచముఖ ఆంజనేయ స్వామి. ఈ ఫోటోను ఇంట్లో పెట్టుకుంటే అంతా శుభమే జరుగుతుందట. తూర్పు ముఖంగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగజేస్తాడు. ఆంజనేయ స్వామి తూర్పునకు అభిముఖుడై ఉండే బాధలు, కష్టాలు నుంచి రక్షిస్తాడని శాస్త్రం చెబుతుంది. కరాళ ఉగ్ర నరసింహస్వామి. నరసింహుడు దక్షిణాభిముఖుడుగా ఉంటే దుష్ప్రభావాల నుంచి రక్షిస్తాడు. శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. లక్ష్మీ వరాహమూర్తి. ఉత్తరముఖంగా లక్ష్మీ వరాహమూర్తి ఉంచితే గ్రహచెడు ప్రభావాల నుంచి తప్పించి అష్టైశ్వర్యాలను కలుగజేస్తాడు. మహావీర గరుడ స్వామి పడమర ముఖంగా ఉంచాలి. దుష్ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షించడమే కాకుండా ఆయుర్దాయాన్ని పెంపొందిస్తాడు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, సంతానాన్ని ప్రసాదిస్తాడు.